హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి ఉస్తికాయలు అంటారు, ఇంగ్లీష్లో వచ్చేసి టక్కీ బెర్రీ అనేసి అంటారనమాట. ఇవి వచ్చేసి వంకాయ చెట్టు, వంకాయ జాతికి సంబంధించినవి అనమాట. ఇవి ఇంగ్లీష్లో వచ్చేసి టక్కీ బెర్రీ అంటారనమాట. ఇంకా తెలుగులో వచ్చేసి ఉస్తికాయలు అని అంటారనమాట. వీటితో పప్పు కానీ చట్నీ కానీ చేస్తే సూపర్ టేస్టీగా ఉంటాయండి, నిజంగా చెప్తున్నాను. నేను నేనైతే చేయడం అయితే ఫస్ట్ టైం అనమాట. అమ్మ అయితే చెప్పింది చెయ్యి చేసుకో చేసుకో అని. ఇంకా చెట్ల ఉంటే కొన్ని అయితే పీక్ అయితే పంపించింది అనమాట మొన్న మొన్న మేకప్కి వెళ్ళినప్పుడు. ఇంకా ఒకసారి ట్రై చేద్దాం అనేసి ఈ ఉస్తికాయలు అయితే అమ్మ చేసేది కానీ తిన్నాను, కానీ నా నేను చేయడం అనేది ఫస్ట్ టైం అనమాట. చాలా మంచిదనమాట ఈ ఈ ఉస్తికాయలు అనేది. ఇంగ్లీష్లో వచ్చేసి టక్కీ బెర్రీ అనేసి అంటారండి. సేమ్ ఈ చెట్టు ఆకులన్నీ కూడా సేమ్ వంగ చెట్టు చెట్టు ఉన్నట్లే ఉంటుంది అనమాట. అంటే వంగ చెట్టు అంతా, వంగ చెట్టు కొంచెం చిన్నగా ఉంటుంది కానీ ఇవి పెద్ద పెద్ద చెట్లు అవుతాయి అవుతాయి కంప చెట్టు ఫుల్ కంపలు అయితే ఉంటాయన్నమాట. నీట్గా ఇంకా సేమ్ చూడ్డానికి అంతా వంకాయలాగే ఆకులు కానీ చెట్టు కానీ అంతా వంకాయ చెట్టు లాగే ఉంటుంది. చూసారా, లోపల గింజలు కూడా వంకాయ గింజలు ఉన్నట్లే ఉంటాయి. ఏమంటే కొంచెం చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా పైన తొటాలు అయితే తీసేసుకొని నీట్గా కడిగి ప్లేట్లో పెట్టుకున్నాను అనమాట. చూస్తున్నారా, ఇవి ఒక్కటి మాగిపోతే చాలండి, చెట్టు కింద పడి బోల్డ్ అని మొలకలు వచ్చేస్తాయి. వీటికేం చెట్లకు నీళ్ళే పోయాలని ఏం లేదంటే ఎక్కడెక్కడంటే అక్కడ పిచ్చి మొక్కల్లాగా పడి పడి పెరుగుతూ ఉంటాయన్నమాట కంప చెట్లలో. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే రెండు గుప్పెళ్ళు, అంటే నేను హర్షి పాప మాత్రమే అంటా అనమాట ఉండేది. రెండు గుప్పెళ్ళు అయితే ఈ ఉస్తికాయలు, ఆ తర్వాత కారానికి సరి పప్పుకు సరిపడని మిరపకాయలు బాగా వేయించుకున్నాను. కందిపప్పు కడిగి పెట్టుకున్నాను. నాలుగు టమోటాలు, కొత్తిమీర, కొద్దిగా చింతపండు, తెల్లగడ్డలు, ఇది వచ్చేసి పసుపు, ఇది వచ్చేసి జీలకర్ర మెంతి పొడి అనమాట. అంటే జీలకర్ర వన్ గ్లాసు, మెంతులు హాఫ్ గ్లాసు బాగా వేయించుకొని చల్లార్చుకొని మిక్సీకి కొట్టుకొని జస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ పప్పుకే కదా, ఏ పప్పు కన్నా సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఈసారి ఎప్పుడైనా నేను చేసుకున్నా చూపిస్తాను. చూసారా, ఈ ఉస్తికాయలు అనేది బాగా ఇలా వేయించుకోవాలన్నమాట. ఇలా బాగా వేయించుకొని, అంటే మార్చకూడదు, ఇలా బాగా రోస్ట్గా వేయించుకొని ఇలా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకొని అన్నీ వేసేసి ఇంకా మనమైతే కుక్కర్కి అయితే పెట్టుకోవాలన్నమాట. విజిల్ అయితే పెట్టేసి బాగా గట్టిగా పప్పు గుత్తితో పామేసుకొని ఆ తర్వాత కొంచెం నూనె, సాసులు, ఎర్రగడ్డ, ఒట్టి మిరపకాయ ఇవన్నీ కూడా కరివేపాకు అంతా కూడా వేసి తిరగబాత అయితే వేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అన్నానికి, చపాతీకి, పప్పు, ఆ తర్వాత అన్నిటికీ కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. నార్మల్ టమోటా పప్పు కంటే కూడా ఈ ఉస్తికాయల పప్పు చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మీరు చెప్తే నమ్ముతారా నమ్మరో, నేనైతే మూడు రోజులు పెట్టుకుని తిన్నాను అనమాట ఈ పప్పు అనేది. చూసారా, కొద్దిగా ఏమంటే కొంచెం నాకు కొంచెం గట్టిగా అనిపించి కొద్దిగా నీళ్ళు అయితే కాంచి అయితే పోసి కొద్దిగా పొయ్యి మీద పెట్టుకొని కొద్దిగా ఉడికించుకున్నాను అనమాట. తిరగబాత కూడా వేసేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఉస్తికాయల పప్పు, టక్ బెర్రీ చెట్ ఇదే అనమాట కాయలు. ఇంకా ఇక్కడ ఏమంటే మా ఆయన వచ్చేసి బెంగళూరు ఇంకా వచ్చినాడు, వన్ వీక్ అయిందనమాట ఆయన బెంగళూరుకి అయితే వెళ్ళి. ఇంకా చార్లీ ఆనందం చూసినారా, ఏం ఆనందపడినాడో వాడైతే మా ఆయనను చూసి.
చర్లీ ఎవరు అయిపా? మనోళ్ళు అయిపోనా? ఓయమ్మ ఎత్తుకోనంట, ఎత్తుకోయ్యా పాపము, ఎత్తుకోవాలా అని వాడు. అమ్మ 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 ఓయమ్మ వాడు బాగా చూడు, ఎత్తుకోవాలా అని.
సాయి
నీళ్ళు పోసినాలు ఎత్తుకో,
కోసం
శేఖర్ కాదు ఎత్తుకోవాల వాడు.
క్షమించండి సాయి, నేను అది మర్చిపోయాను. వైశాలి నాకు చెప్పింది రెండు బస్తాలు తీసుకురమ్మని. వాటికి నేను డబ్బులిస్తాను. ప్రణామాలు సాయి.
పోయిరా
రాముడు నీకు మేలు చెయ్యాలి. ఎక్కడికి వెళ్తున్నావు శ్యామ? పొలానికి వెళ్తున్నాను సాయి, పంట చూడ్డానికి.
దా డాడీ దగ్గరికి పో.
ఈసారి పంట చాలా బాగా పండింది సాయి.
బాగుంది వాళ్ళంటే అట్లా నుంచి ఎత్తుకోయా
రారా రా
రాముడు మేలు చేస్తాడు. సాయి, నీకు వైశాలి కథ ఏమైనా చెప్పిందా? శ్యామ, ఈసారి లాభాల్లో నుండి కొంత భాగం
పో, వచ్చినప్పుడు ఎత్తుకోకుండా మళ్ళా
రా. ఇంకా
తప్పకుండా పంచుతాను సాయి.
గసమోసుకుంటాడు పాపమేమో.
అలాగే జరుగుతుంది.
యాడ ఫోన్ చేసి రావు జంబో నువ్వు.
ఇంకా ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే అనమాట, అంటే ఫ్రైడే రోజు అనమాట. ఇంకా హర్షి పాప ఏమంటే ఈ సంవత్సరంలో ఫస్ట్ టైం అనమాట గుండుమల్లె పూలు పెట్టుకునింది. ఇంకా అక్కడైతే వీడియో తీసి చూపించమనింది. ఆ రోజు తలస్నానం అయితే చేసుకొని బాగా ఆరబె ఆరబెట్టుకొని ఇంకా జుట్లు బాగా రెండు జుట్లు అయితే వేసి తల నిండా పూలు అయితే పెట్టి పంపించినాను. ఎంత హ్యాపీ అయిపోయిందో అదైతే. ఇంకా ఇంకా ఇక్కడ చూస్తున్నారా నాలుగు కాళ్ళు జడ అంట, అది చూపిస్తుంది అనమాట మీకు. ఇంకా స్కూల్కి అయితే టైం అవుతుంది, టైం వెళ్ళిపోతుంది అనమాట. చెప్పాను కదా ఆ రోజు మార్నింగ్ ఏమంటే ఉస్తికాయలు పప్పు అయితే చేస్తున్నాను, ఇంకా తినేసి అయితే వెళ్ళిపోయింది అనమాట. ఆ రోజు మార్నింగ్ మార్నింగే పప్పు చేస్తున్నాను. ఇంకా ఆ రోజు ఏమంటే ఇంట్లో ఫ్రైడే కాబట్టి ఇంట్లో కలశం అయితే పెట్టుకున్నాను అనమాట. కలశం పెట్టుకొని నైవేద్యానికి అమ్మవారికి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన గోరువెచ్చటి పాలు, ఆ తర్వాత నేనైతే డేట్స్ అయితే పెట్టుకున్నాను. ఇంకా నైవేద్యానికి ఆ రోజు అయితే ఏం చేసుకోలేదనమాట. మామూలు మామూలుగా వచ్చేసి కొంచెం కేసరి అట్లా చేసేదాన్ని. అందరికీ నమస్తే, welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారంటే నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంక ఇది వచ్చేసి ఫ్రైడే అనమాట, శుక్రవారం రోజు ఇంట్లో వచ్చేసి ఇంకా కలుషం అయితే పెట్టుకుని దీపాలు అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఈరోజు వచ్చేసి హర్ష పాప కోసము ఇంకా పప్పు అన్నం చేసినాను. గ్యాస్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా వచ్చినాక వచ్చిన తర్వాత గుడికి అయితే వెళ్తున్నానండి. టెంపుల్కి అయితే చోడేశ్వరమ్మ గుడికి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే లాస్ట్ వీడియోలో చెప్పున్నాను కదా నిమ్మకాయలు పూజ చేస్తున్నాను అనేసి, అది ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఇంకా అంటే ఫస్ట్ వారం వచ్చేసి ఒక నిమ్మకాయలు అట్లా వారం వారము పెరుగుతూ ఉండ పోయిన పోయినప్పుడు రెండు రెండు నిమ్మకాయలు అనేది పెరుగుతాయి అన్నమాట. ఎట్లా చేస్తాననేది నేను గుడికి వెళ్ళినాక చూపిస్తాను. ఓ పదండి వచ్చే వెళ్ళిపోదాము. ఇప్పటికే టైం ఎంత తెలిసినా చూడండి మీరు కూడా టైం ఎంత అవుతుందో చూసారా, ట్వంటీ మినిట్స్ ఉందన్నమాట ట్వెల్వ్కి. ఏం పర్వాలేదు, ఎందుకంటే మనం జస్ట్ నిమ్మకాయలు ఒక నిమ్మకాయ పండు దీపమే కాబట్టి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్కి అంతా నేను దీపం దీపం అనేది పెట్టేసుకుంటాను. ఇంకా టైం అయితే అవుతుంది. ఇంకా వెళ్తూ దారిలోనే నిమ్మకాయలు ఆ తర్వాత టెంకాయ అయితే తీసుకోవాలి, పువ్వులు కొన్ని తీసుకోవాలన్నమాట అమ్మవారి కోసము. ఇంకా త్వరగా తీసుకొని మనం టెంపుల్కి అయితే వెళ్ళిపోదాము, టైం అయిపోతుంది అనమాట. మీరు వచ్చేసేయండి చూసేద్దరు. బాయ్.
ఇంకా ఇంటికి ముందర చూస్తున్నారు కదా, ఇంటి ముందర అయితే ఇట్లా దీపాలు అయితే పెట్టుకొని ఇంకా కలర్ ముగ్గు వేసుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. నాకైతే చాలా అంటే ఒక ఫెస్టివల్ ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట ఆ రోజు. ఇంకా చెప్పినట్లే అమ్మ చోడేశ్వరమ్మ గుడికి అయితే వచ్చేసినాను. ఇంకొక ఒక చూసారా, ఫస్ట్ ఒక ప్లేట్ అయితే కడుక్కొని ఆ తర్వాత పసుపు అయితే పూసుకొని దాంట్లోకి బియ్యం పిండి ముగ్గు అయితే వేసుకొని పూలు డెకరేషన్గా చేసుకొని ఇంకా ఒక ఒక ఫస్ట్ వారమే కాబట్టి ఒక నిమ్మకాయ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, నిజంగా చోడేశ్వరం అని ఎంత మొక్కుతానంటే నాకు నాకే తెలియదు అనమాట. ఎందుకు నేను వన్ ఇయర్ వరకు నేను అంత ముందర అయితే హర్షిపప్పు టూ ఇయర్స్ నుంచి కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా కరోనా టైంలో అయితే కన్నా ఇంకా గుడి తీయలేదనమాట. ఇంకా ఆ నెక్స్ట్ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అయితే అసలు నేను గుడికే పోలేదనమాట. ఎందుకో తెలియదు. అంటే నాకు అమ్మవారిని మొక్కుతే ఏమంటే అన్నీ మంచిగా నాకు నిజంగా ముఖ్యంగా పార్లర్ నుంచి అనమాట. నాకు మేకప్స్ అనేది అమ్మ నాకు ఇట్లా మేకప్స్ కావాలంటే ఒక ఒక వారంలో రెండు మూడు మేకప్లు కూడా పోయిన రోజులు ఉన్నాయన్నమాట. అట్లాంటిది నేను అమ్మవారిని ఎట్లా మర్చిపోయినా నాకే తెలియదు. ఇంకా అంటే మర్చిపోయినానంటే ఎందుకో మైండ్లోకి రాలేదన్నమాట. ఇంకా ఖచ్చితంగా ఇంకా చేసుకుంటే కనుక అమ్మవారికి చోడేశ్వరమ్మకు అమ్మవారికి ఒడిబియ్యం అయితే పెట్టుకొని ఇంకా నేనైతే ఫస్ట్ వారం అయితే చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మవారి గుడి నుంచి అయితే నేను ఇంకా నిమ్మ పండు అయితే తీసుకొచ్చుకుంటాను అనమాట. నా నా పార్లర్కి ఇంకా మా ఆయన పార్లర్కి ఇద్దరికి కూడా, ఇంకా ఇద్దరు కూడా అదే ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి ఇంకా నిమ్మ పండు అయితే తీసుకొని ఇట్లా గల్లాలు అయితే పెట్టుకుంటాము. ఇంకా ఇక్కడైతే ధూపం అయితే వేస్తున్నాను. ఇంకా పార్లర్లో కూడా దీపాలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి గ్లాసులు అన్నీ ఫుల్ గలీజ్గా ఉన్నాయన్నమాట. ఇక ఏమంటే తుడుచుక ఒక వన్ మంత్ పైన అయ్యింది. ఇంకా అందుకోసం అనేసి గలీజ్గా ఉంది, మొత్తం క్లీన్ చేసుకోవాలి. పార్లర్లో ఐటమ్స్ కూడా చాలా వరకు అయిపోయినాయి అనమాట. ఇంకా ఈసారి ఎవరైనా వ్యాక్స్ కానీ అట్లా ఏమైనా ఫేషియల్ కొంచెం వస్తే కూడా కొంచెం కష్టమే. ఇంకా అర్షి పాప ఇక్కడ డ్యాన్స్ అయితే వేస్తుంది, మీరు చూసేసేయండి.
చెప్పా అంతే, అలా ఊపుగా వెళ్ళాలి.
ఇక్కడ రాని ఇక్కడ రాని పెట్టుకో.
ఓకే నాన్న, బాయ్. రేపు స్కూల్ ఉండదు కదా ఎలాగో, టెన్ ఓ క్లాక్ మెసేజ్ చేస్తా. నిదానం నిదానం. అది అటువైపు కాదు, మహాదేవ సుతం ఇటువైపుకి.
ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఆ రోజు ఏమంటే అర్షి పాప క్లాసికల్ డ్యాన్స్లోకి జాయిన్ చేయించారనేసి నేను ఇంతకుముందు వ్లాగ్స్లో చూ చెప్పాను. ఇంకా ఇక్కడ ఏమంటే ప్రాక్టీస్ చేపిస్తుంది అంటే నా ముందర అయితే చేస్తుంది అనమాట, చేపిస్తున్నారు మేడము. మామూలుగా లోపల చేస్తే కొంచెం వెళ్తూ ఉంటుంది. ఆ రోజు ఏమంటే ఇప్పుడు ఎండలు ఎక్కువ కదా, పాపము కొంచెం వరకు కొద్ది టైం వరకు బయట లోపల ఉండి ఇంకా కొద్ది టైం నుంచి అయితే కనుక సిక్స్ థర్టీకి అట్లా బయటకు వచ్చేస్తారనమాట. ఎండలు ఎక్కువ అయిపోతే వేడి ఇంటి లోపల వేడి ఎక్కువ అయిపోయి ఇంకా అక్కడైతే నేను వీడియో తీస్తున్నాను, సరిగ్గా మబ్బుగా కనిపించింది అనమాట. అంతేనండి, ఉస్తికాయల పప్పు మీరు ట్రై చేశారా? ట్రై చేస్తుంటే ఎలా వచ్చింది ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీకు నచ్చినట్లయితే please like and share, subscribe to my channel. చాలామంది ఏమంటే ఎందుకో నాకు తెలియదు, సబ్స్క్రైబర్స్ అనేది కొంచెం తగ్గుతున్నారనమాట. మరి ఎందుకో నాకైతే తెలియదు. ఇంకా ఎవరికన్నా చెప్పనని చెప్పాలి, ఎందుకంటే దగ్గర దగ్గర ఒక టూ డేస్ నుంచి ఫైవ్ మంది సబ్స్క్రైబర్స్ అయితే డౌన్ అయినారు. మళ్ళీ అంటే వ్లాగ్స్ మంచి కంటే కంటైనర్ పెట్టడానికి లేదంటే ఏమన్నా మళ్ళీ ఎందుకో నాకైతే తెలియదు అనమాట. నాకు వీలయ్యేంతవరకు అయితే నేను ఖచ్చితంగా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఏమన్నా కొంచెం వర్క్ ఉండడం వల్ల ఇంకా నేనేమైనా పెట్టకపోతే I'm so very sorry అనమాట. మీకు ఎటువంటి వీడియోలు కావాలో కింద ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చెప్పండి.